టీమిండియా స్టార్లంతా ఇప్పుడు ఐపీఎల్ హడావిడిలో ఉన్నారు. నిన్న మొన్నటి వరకు ఛాంపియన్స్ ట్రోఫీలో ఆడుతూ వచ్చిన ఆటగాళ్లు ఇప్పుడు పొట్టి ఫార్మాట్తో ఆడియన్స్ను ఎంటర్టైన్ చేసేందుకు సిద్ధమవుతున్నారు. టీమిండియా లెజెండ్ మహేంద్ర సింగ్ ధోనీపై సోషల్ మీడియాలో కొందరు నెటిజన్స్ సీరియస్ అవుతున్నారు. భారత సారథి రోహిత్ శర్మ సక్సెస్ను మాహీ ఓర్వలేకపోతున్నాడని ఆరోపిస్తున్నారు. ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో మెన్ ఇన్ బ్లూను విజేతగా నిలిపిన హిట్మ్యాన్ను చూసి అతడు తట్టుకోలేకపోతున్నాడని కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్స్. ఎయిర్పోర్ట్లో అతడు వ్యవహరించిన తీరు, రోహిత్ గురించి అడిగినప్పుడు స్పందించిన విధానాన్ని ఉదాహరణగా చూపిస్తూ ఫైర్ అవుతున్నారు. మరి నిజంగానే రోహిత్ అంటే ధోనికి పడదా? అసలు మాహీ చెప్పిన తప్పేంటి, ఆయన చేసిన తప్పేంటి అనేది ఇప్పుడు చూద్దాం. పించ్ హిట్టర్ రిషబ్ పంత్ సోదరి సాక్షి పెళ్లి వేడుకకు హాజరయ్యేందుకు డెహ్రాడూన్కి వెళ్ళాడు ధోని. అయితే అక్కడ ఎయిర్పోర్ట్లో అతనికి రిపోర్టర్ల నుంచి ఓ ప్రశ్న ఎదురైంది. భారత జట్టు ఛాంపియన్స్ ట్రోఫీ గెలుచుకోవడంపై మీరేమనుకుంటున్నారని ఓ విలేకర్ మాహీని అడిగారు. అయితే దీనికి సమాధానం చెప్పేందుకు అతడు నిరాకరించాడు. పక్కకు జరగండి అనేలా చేతితో సీరియస్గా సంజ్ఞలు చేశాడు. ఇప్పుడు ఈ వీడియో నెట్టింట తెగ చక్కర్లు కొడుతుంది. ఇది చూసిన కొందరు నెటిజన్స్ రోహిత్ విజయాన్ని ధోని ఓర్వలేకపోతున్నాడని కామెంట్స్ చేస్తున్నారు. కెప్టెన్గా రోహిత్ తనను మించిపోతున్నాడు, కప్పులు, రికార్డులు, క్రేజ్ ఇలా అన్నింటిలా దాటేస్తున్నాడనే ఈర్ష్య, అసూయతోనే ధోని ఇలా రియాక్ట్ అయ్యాడని నెటిజన్స్ ఆరోపిస్తున్నారు. అయితే దీనిపై ఇతర నెటిజన్స్ మరో విధంగా స్పందిస్తున్నారు. మాహీ సపోర్ట్ లేనిదే హిట్మ్యాన్ ఈ స్థాయికి చేరుకునేవాడా అని చెబుతున్నారు. కెరీర్ ఆరంభంలో అధిక బరువు, ఫిట్నెస్, ఫామ్ కోల్పోవడం లాంటి ఇష్యూస్తో సతమతమవుతున్న రోహిత్కు ధోని దన్నుగా నిలిచాడని అంటున్నారు. ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల పదమూడులో అతన్ని ఓపెనర్గా ప్రమోట్ చేశారని గుర్తు చేస్తున్నారు. హిట్మ్యాన్ ఎంత ఎదిగితే ధోని అంత సంతోషిస్తాడని, ఇలాంటి చీప్ కామెంట్స్, చెత్త కాంట్రవర్సీలు ఆపాలని ఘాటు వ్యాఖ్యలు చేస్తున్నారు ధోని ఫ్యాన్స్. అయితే నిజంగానే ధోని వల్లనే రోహిత్ శర్మ పైకి వచ్చాడా అని అంటే ఒక విధంగా ఆ విధంగానే పైకి వచ్చాడంటూ రోహిత్ శర్మ ఫ్యాన్స్ అంటున్నారు. అదేవిధంగా ధోని ఫ్యాన్స్ కూడా అంటున్నారు. అది ఎలా అనంటే రోహిత్ శర్మ రెండు వేల ఏడులోనే డెబ్యూ చేసినప్పటికీ ఆయనకు తగినటువంటి అవకాశాలు రాలేదు. అయితే ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల పదమూడులో రోహిత్ శర్మను కెప్టెన్గా, క్షమించాలి, ఓపెనర్గా ప్రమోట్ చేసి రోహిత్ శర్మలో ఉండేటువంటి ఆ క్యాపబిలిటీని బయటికి తీశాడు ధోని. అప్పటికే ఫామ్లో ఉండేటువంటి సెహ్వాగ్ లాంటి ప్లేయర్లను పక్కకు జరిపి రోహిత్ శర్మను ఓపెనర్గా దించడం అనేది సాహసం అనే చెప్పాలి. అయినప్పటికీ ధోని ఎక్కడ వెనుకంజ వేయకుండా రోహిత్ శర్మను ఓపెనర్గా చేశాడు. ఓపెనర్గా చేసిన తర్వాత ఆ స్థానాన్ని అతను పదిలపరుచుకోవాలంటే చాలా కష్టమైన పని. ఎందుకనంటే సెహ్వాగ్ అప్పటికే బాల్ పడితే ఫోర్, బాల్ ముడితే ఫోర్, కొడితే సిక్స్ అనే విధంగా బాల్తో ఉన్నాడు. అలాంటి ఒక ప్లేస్ని రీప్లేస్ చేయమ రీప్లేస్ చేయడం అని అంటే సాహసం అనే చెప్పాలి. కానీ రోహిత్ శర్మ తన స్కిల్స్తో, తనపైన ఉంచుకున్న నమ్మకంతో ధోని నమ్మకాన్ని వమ్ము చేయకుండా కెప్టెన్గా ధోని తీసుకున్న నిర్ణయాన్ని నిలబెట్టాడు రోహిత్ శర్మ. అయితే ఇక్కడే వచ్చింది చిక్కంతా. రోహిత్ శర్మ ఆ విధంగా ఓపెనర్గా రాకపోవుంటే ఆయనలో ఉన్న క్యాపబిలిటీ బయటకు వచ్చేది కాదు. ఆయనలో ఉన్న క్యాపబిలిటీ బయటకు వచ్చింది కాబట్టే రోహిత్ శర్మ ముంబై టీంకు కెప్టెన్ అయ్యాడు. వరుసగా ఐపీఎల్ ట్రోఫీలను అందిస్తూ వచ్చాడు. ఇక ఇక్కడే మొదలైంది అసలు రగడ. ధోని చెన్నైకి వరుసగా ఐపీఎల్ ట్రోఫీలు అందిస్తున్న సమయంలోనే రోహిత్ శర్మ కూడా వరుసగా ముంబైకు ట్రోఫీలు అందిస్తూ వచ్చాడు కెప్టెన్గా. సో ఇక్కడ ధోని వర్సెస్ రోహిత్ అనే మొదటి రైవలరీ ఏర్పడింది. అప్పటి నుంచే రోహిత్ శర్మను ధోనియే తీసుకువచ్చాడంటూ ధోని ఫ్యాన్స్ అంటున్నారు. రోహిత్ శర్మ ఫ్యాన్స్ మాత్రం ఎవరు ఎలా ఎదిగినా దానికి ధోనియే కారణమా అంటూ రోహిత్ శర్మ ఫ్యాన్స్ వాగ్వాదానికి దిగారు. అందుకే రోహిత్ శర్మను ప్రమోట్ చేసింది ధోని కావచ్చు, కానీ రోహిత్ శర్మ స్కిల్స్ లేకుండా రెండు వందలు కొట్టలేడు కదా. రోహిత్ శర్మ స్కిల్స్ లేకుండా రెండు వందలనే మైల్ రాయిని మూడు సార్లు వన్డేలో కొట్టాడు. అది ఎవరికైనా సాధ్యమా అంటే సాధ్యం కాదనే విషయం ఇక్కడ గుర్తించాలి. అయితే రోహిత్ శర్మ లాంటి ప్లేయర్ను గుర్తించి ఆడించడం అనేది ఒక సాహసం అయితే, ఆ గుర్తించిన తర్వాత ఆ ప్లేస్ని ఆయన నిలబెట్టుకోవడం అనేది మరొక సాహసం. అయితే ఇక్కడ ధోని రోహిత్ శర్మకు ఎంత ఉపయోగకరమైన మేలు చేశాడో రోహిత్ శర్మ కూడా ఆ ప్లేస్ని ఆయన ఎంచుకున్న స్థానాన్ని అంతే చక్కగా నిలబెట్టాడనేది సత్యం. అయితే రోహిత్ శర్మ తన విజయానికి అడుగులు వేస్తూ వేస్తూ వచ్చు వచ్చి విరాట్ కోహ్లీ లాంటి ప్లేయర్ ఉన్నప్పటికీ తన క్యాప్టెన్సీతో తను అద్భుతమైన ఫామ్లోకి వచ్చి ఇండియాని గెలిపించాడు. విరాట్ కోహ్లీ లాంటి ప్లేయర్ ఉన్నప్పటికీ కూడా జట్టులో రోహిత్ శర్మ కంటూ ఒక గుర్తింపు స్థానాన్ని తెచ్చుకున్నాడు రోహిత్ శర్మ. ఎందుకంటే అప్పటికే విరాట్ కోహ్లీ ఒక rising star, is a future star అంటూ అందరూ పొగుడుతున్నారు. అటువంటి సమయంలో ఇండియా తరఫున ఓపెనర్గా దిగి అద్భుతమైన ఫామ్లోకి వచ్చి చాలా తక్కువ టైంలోనే ఎక్కువ పేర్లు సంపాదించాడు రోహిత్ శర్మ. సో ధోనికి రోహిత్ శర్మని స్టార్ట్ చేయాలని ఉందా అనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. అయితే ధోనికి నిజంగానే రోహిత్ శర్మని స్టార్ట్ చేయాలని ఉందా, లేక అప్పటికి సీనియర్స్తో ఉన్న గొడవల వల్ల రోహిత్ శర్మను ఓపెనర్గా తెచ్చాడా అనే దాని పట్ల కూడా ప్రశ్నలు వెలువడుతున్నాయి. ఎందుకనంటే అప్పట్లో ధోని వర్సెస్ గంభీర్, ధోని వర్సెస్ సెహ్వాగ్ అనేటువంటి మాట ఎక్కువగా వస్తూ ఉండేది. అందుకనే ధోని తన ప్రయోజనాల కోసం సెహ్వాగ్ను పక్కన పెట్టి రోహిత్ శర్మను తెచ్చాడా, లేక రోహిత్ శర్మలోని స్కిల్స్ని చూసి రోహిత్ శర్మను తెచ్చాడా అనే దాని పట్ల ఇప్పుడు కొత్తగా ఒక ప్రశ్న మొదలవుతుంది. ఎందుకనంటే ఒక వ్యక్తి ఎవరికైనా మేలు చేయాలి అని అంటే అయితే వాళ్ళు ఉన్న స్కిల్స్ని గుర్తుపెట్టుకోవాలి, లేదు అని అంటే ఆయనకు వ్యతిరేకంగా ఉన్న వ్యక్తిని రీప్లేస్ చేయడానికైనా ఉపయోగించుకోవాలి. అయితే ఇక్కడ మొదలవుతున్న ప్రశ్న ఏంటి అని అంటే ధోని తనకు ఉండేటువంటి రైవలరీ వల్ల సెహ్వాగ్ని పక్కన పెట్టి రోహిత్ శర్మని తెచ్చాడా, లేక రోహిత్ శర్మలో ఉండేటువంటి స్కిల్స్ని చూసి రోహిత్ శర్మని తెచ్చాడా అనే దాని పట్ల ఇప్పుడు ప్రశ్నలు మొదలవుతున్నాయి. ఎందుకంటే రోహిత్ శర్మకు ఉండేటువంటి స్కిల్స్ మొదటి నుంచి ఉంది, కానీ రెండు వేల పదమూడులోనే ఎందుకు బయటకు వచ్చాడు అని అంటే అప్పుడు రోహిత్ శర్మకు సెహ్వాగ్కు ధోనికి ఉండేటువంటి గొడవల వల్ల రోహిత్ శర్మను పక్కన పెట్టి సెహ్వాగ్ను పక్కన పెట్టి రోహిత్ శర్మను తెచ్చాడు అనేది వాస్తవమని రోహిత్ శర్మ ఫ్యాన్స్ అంటున్నారు. అయితే ఈ విష ఈ విషయాలపై భిన్న అభిప్రాయాలు వస్తున్నప్పటికీ రోహిత్ శర్మ పైకి రావడానికి ఒకంత హెల్ప్ అనేది ధోని చేశాడనే దాని పట్ల ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఒక వ్యక్తిని గుర్తించడం ఒక పాయింట్ అయితే ఆ వ్యక్తిని గుర్తించి అవకాశాలు అవకాశం ఇవ్వడం అనేది ఒక పెద్ద మనసు ఉండాలి ఖచ్చితంగా. ఎందుకంటే నీకు ఆ విధమైనటువంటి సెన్స్ లేకుండా నువ్వు ఒక ప్లేయర్కి ఎట్టి పరిస్థితుల్లో, అది కూడా అంతర్జాతీయ క్రికెట్లో సెహ్వాగ్ లాంటి స్థానాన్ని భర్తీ చేయడం అని అంటే అది చాలా పదునైన విషయం. ఎందుకంటే ఆ ప్లేస్లో కనుక రోహిత్ శర్మ హిట్ అవ్వకపోవుంటే సెహ్వాగ్ లాంటి ప్లేయర్ని పక్కకు పెట్టి ఇలాంటి ఒక ప్లేయర్ని వాడిస్తావంటూ ధోనీపై విమర్శలు వచ్చేవి. కానీ రోహిత్ శర్మ ధోని పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా అద్భుతమైన ఆటతో హిట్ మ్యాన్ అంటూ తనకంటూ ఒక పేరు తెచ్చుకున్నాడు. అలా అంచెలంచెలుగా ఎదుగుతూ ఇవాళ ముంబై ఇండియన్స్ టీంకు కెప్టెన్గా ఉండి అద్భుతమైన విజయాలు సాధించి తద్వారా ఇండియన్ టీంకి కెప్టెన్ అయి టెస్టుల్లో, టీ ట్వంటీలో, ఓడిఐస్లో అద్భుతమైన విజయాలు సాధించి ఇండియాకు వరుసగా బీచ్ వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్, అదేవిధంగా T twenty world cup, champions ట్రోఫీని గెల్ గెలుపొందాడు రోహిత్ శర్మ. అయితే ఇక మిగిలింది ఒకే ఒక్క ఓడిఐ వరల్డ్ కప్. అది కూడా గెలిస్తే అద్భుతమైన సిరీస్ని సంపాదించి అద్భుతమైన ఐసీసీ ఈవెంట్లను గెలుచుకున్న ఏకైక కెప్టెన్గా ఇండియాకు రోహిత్ శర్మ అవతరించే అవకాశం ఉంది. అయితే ఇప్పటి వరకు అన్ని ఐసీసీ ట్రోఫీలను ధోని మాత్రమే గెలుచుకున్నాడు. ఇప్పుడు రోహిత్ శర్మ కనుక ఓడిఐ వరల్డ్ కప్ గెలిస్తే అన్ని రికార్డులు తన పేరిట వెళ్ళిపోతుంది అని ధోని ఫ్యాన్స్ చిన్నపోతున్నారు అనేది ఖచ్చితంగా వాస్తవం అనే చెప్పాలి. అందుకనే ధోని ఫ్యాన్స్ ఈ విధంగా రోహిత్ శర్మపై వైరల్ చేస్తున్నారు అనే దాని పట్ల కొన్ని కొన్ని ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఇక్కడ ధోని కూడా చేసిన ఒక చిన్న మిస్టేక్ ఏంటి అని అంటే, తను ఇంట్రడ్యూస్ చేసిన క్రికెటర్, తను ఇంట్రడ్యూ ఇంట్రడ్యూస్ చేసిన బాయ్ ఇంత అద్భుతమైన ఫామ్లో క్రికెట్ ఆడుతూ జట్టును నడిపిస్తూ ఒక కెప్టెన్గా, ఒక నాయకుడిగా తన నాయకత్వాన్ని నిరూపించుకుంటూ ఇవాళ ఇండియాకి ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచిన తర్వాత నిన్ను క్వశ్చన్ అడిగితే నా బాయ్, నేను పరిచయం చేసిన బాయ్ అద్భుతంగా ఆడతాడు, నేను అప్పుడే అనుకున్నాను ఈ విధమైనటువంటి అద్భుతమైన ప్లే రోహిత్ శర్మ నుంచి వస్తుందని, ఆయన నాయకత్వాన్ని నేను అప్పుడే పసిగట్టిన ఒక్క మాటనుంటే ధోని ఈ పార్టీకి ఎక్కడో ఉండేవాడు. కానీ ధోని ఈ విధంగా జర్నలిస్ట్ అడిగిన క్వశ్చన్స్ని అవాయిడ్ చేస్తూ అది కూడా కోపంగా వెళ్ళిపోవడాన్ని ధోని ఫ్యాన్స్తో పాటు రోహిత్ శర్మ ఫ్యాన్స్ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు ఎందుకు ఈ విధమైనటువంటి ప్రవర్తన, ధోనియే అన్ని కప్పులు గెలవాలా, ఇంకా ఏ కెప్టెన్ ఇండియాకు గెలవకూడదా అనేది ఇక్కడ క్వశ్చన్స్ రైజ్ అవుతున్నాయి. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది విరాట్ కోహ్లీ క్యాప్టెన్సీలో కూడా ఈ విధంగానే జరిగింది. విరాట్ కోహ్లీ క్యాప్టెన్సీ ఉండేటప్పుడు ధోని ఆ విధంగా న్యూజిలాండ్పై ఆడిన ఆట కూడా కరెక్ట్ కాదంటూ ఇప్పుడు విరాట్ కోహ్లీ ఫ్యాన్స్ కూడా అడ్డంగా తిరుగుతున్నారు. అందుకనే మనం ఎన్ని చేసినా ఏం చేసినా మనల్ని ఒక క్వశ్చన్స్ అడిగేటప్పుడు దానికి ఆలోచిస్తూ ఆన్సర్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ధోని ఎంత ఎత్తుకెదిగాడో మనందరికీ తెలిసిందే. మన ఇండియాని తలెత్తుకొని చేసేలా నిలబెట్టిన ఒకానొక కెప్టెన్ ధోని. అయితే ధోని నుంచి వచ్చినటువంటి రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీని కూడా ఆయన అదే విధంగా చూశాడు. కానీ బయట కొన్నిసార్లు అడిగిన క్వశ్చన్స్కు ఆయన ఆన్సర్స్ కరెక్ట్గా చేయకపోవడం వల్ల ధోని విమర్శలకు గురవుతున్నాడు. అయితే ధోని ఈ విధంగా చేయడం పట్ల మీరేమనుకుంటున్నారు? ధోని కరెక్ట్గా చేశాడా, తప్పు చేశాడా? క్వశ్చన్ అడిగేటప్పుడు ఆ విధంగా అవాయిడ్ చేయడం కరెక్టా రాంగా అనే దాని పట్ల మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అయితే ఇటువంటి న్యూస్ మీకు వైరల్గా కావాలి అని అంటే కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు ఎటువంటి న్యూస్ కావాలో తెలియజేయాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి.